ఇటీవల మన సమాజంలో చిన్న చిన్న కారణాలకి చంపటం, ఆత్మహత్యలు చేసుకోవటం పరిపాటిగా మారిపోతుంది. గ్యాడ్జెట్లు చేతిలోకి వచ్చాక అనుబంధాల కంటే వాటికే అధిక ప్రాధాన్యత పెరిగిపోతుంది. తద్వారా కుటుంబ బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, స్మార్ట్ ఫోన్లు, ఐప్యాడ్, టీవీ ఏవైతేనే వాటిని మన అవసరం, ఆనందం కోసం ఏర్పాటు చేసుకున్న సాధనాలే. అవి మన ఆధీనంలో ఉండాలి తప్ప వాటిని అదుపులో మనం ఉంటే చివరికి కన్నీరే మిగులుతోంది. కుటుంబాలు నాశనమైపోతున్నాయి ఇలాంటి వాటి వల్లే. ఇలాంటి ఓ కుటుంబం పాడైపోయినందుకు కారణం ఒక స్మార్ట్ ఫోన్ కారణమైంది. ప్రేమించి పెళ్లాడిన భార్య ప్రవర్తన అనుమానాస్పదంగా ఉందనే కారణంతో భర్త కిరాతుడిగా మారాడు. సోమశిల చూసొద్దామని భార్యను నమ్మించి అడవిలోకి తీసుకువెళ్లి చున్నీతో గొంతు నిమిలి ఆ కత్తితో పొడిచి హతమార్చాడు. అనంతరం మృతదేహంపై పెట్రోల్ పోసి తగలబెట్టాడు. నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం సాతాపూర్ మారేడు మానుదిన్న అటవీ ప్రాంతంలో 4 రోజుల కిందట జరిగిన ఈ ఘటన నిందితుడు లొంగుబాటుతో వెలుగులోకి వచ్చింది. కర్నూలు జిల్లా లింగాల మండలం రాయవరం గ్రామానికి చెందిన శ్రీశైలం, మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం గోటూరుకు చెందిన శ్రావణికి రాంగ్ నెంబర్ ద్వారా ఫోన్లో పరిచయం ఏర్పడింది. తరచూ ఫోన్లో మాట్లాడుకునే క్రమంలో ప్రేమలో పడి 2014లో పెళ్లి చేసుకున్నారు. వారికి ఒక బాబు, పాప ఉన్నారు. అయితే తొలి నుంచి శ్రావణి ప్రవర్తనపై శ్రీశైలం అనుమానం పెంచుకున్నాడు. పెళ్లైన కొంతకాలానికి భర్త పిల్లలను వదిలేసి శ్రావణి తన అక్క భర్తతో వెళ్లిపోయింది. ఏడాది క్రితమే మళ్లీ భర్త వద్దకు రాగా ఆమెను భార్యగా శ్రీశైలం అంగీకరించాడు. దీంతో శ్రావణి ఓ ప్రైవేటు ఉద్యోగం చేస్తూ అంబేద్కర్ నగర్లో ఇద్దరు పిల్లలతో నివసిస్తూ ఉండగా శ్రీశైలం హైదరాబాద్లోని యూసఫ్ గూడలో హాస్టల్లో ఉంటూ దినసరి కూలీగా జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. ఇక శ్రావణి తరచూ ఫోన్లు మాట్లాడటం, చాటింగ్లు చేయటం గమనించిన శ్రీశైలం ఆమెతో గొడవ పడ్డాడు. పద్ధతి మార్చుకోవాలి అని పలుమార్లు చెప్పినా కూడా ఆమె వినకపోవడంతో ఇక పథకం ప్రకారం ఆమెను హత్య చేసేందుకు ఈ నెల 21న హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ చేరుకున్నాడు. ఆమెకు ముందు రోజు రాత్రి ఫోన్ చేసి ఉదయం సోమశిలకు వెళ్దామని చెప్పాడు. ఆమె పిల్లలిద్దరినీ బడికి పంపగా స్నేహితుడి ద్విచక్ర వాహనం తీసుకొచ్చిన శ్రీశైలం తన భార్యతో కలిసి సోమశిలకు పయనమయ్యాడు. ఇక పెద్ద కొత్తపల్లి మండలం సాతాపూర్కు చేరుకున్నాక సీతాఫలం పండ్లు ఉంటాయని చెప్పి భార్యను సమీపంలోని అడవిలోకి తీసుకెళ్లాడు. అక్కడే చున్నీని ఆమె మెడకు చుట్టి గొంతును నుమిలాడు. ఇక ఆ తర్వాత వెంటనే తనతో పాటు తెచ్చుకున్న కత్తితో పలుమార్లు తనను పొడిచాడు. భార్య మృతి చెందిందని నిర్ధారించుకున్న తర్వాత ఇక తనతో పాటు తెచ్చుకున్న పెట్రోల్ పోసి ఆమెను అక్కడే తగలబెట్టి అక్కడి నుంచి పరారయ్యాడు. తన కూతురు కనిపించట్లేదని శ్రావణి తండ్రి చంద్రయ్య మహబూబ్ నగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ కేసుగా పోలీసులు నమోదు చేసి విచారణ చేపట్టారు. అంతలోనే శ్రీశైలం లింగాల పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోవడంతో ఈ హత్య ఉదంతమంతా వెలుగులోకి వచ్చింది. అక్కడ పోలీసులు ఈ సమాచారాన్ని పెద్దకొత్తపల్లి పోలీసులకు అందించగా వారు వెళ్లి నిందితుడిని విచారిస్తూ ఉన్నారు.